రైట్.
నా పేరు పిడమర్తి లింగయ్య. నేను మలిదశ తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. సో ఈరోజు గత పది సంవత్సరాల్లో అంటే రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు తెలంగాణ ఉద్యమం కోసం పనిచేసినటువంటి ఉద్యమకారులు ఆ తర్వాత రెండు వేల రెండు పది సంవత్సరాలు గవర్నమెంట్ పరిపాలించింది. ఆ ఉద్యమకారులని గుర్తించలేదు. ఉద్యమకారులను గుర్తించకపోగా ఏదైతే తెలంగాణ ఉద్యమాన్ని వ్యతిరేకించి తెలంగాణ ఉద్యమాన్ని కించపరిచినటువంటి వ్యక్తుల్ని ఆనాడు కేసీఆర్ దగ్గర తీసి వాళ్ళ అందలం ఎక్కించారు. తెలంగాణ ఉద్యమకారుల్ని అణచివేసిన మొదలుపెట్టిండు. ఏమి ఒకటే చెప్తా ఉన్నాం, ఎట్లాగో నువ్వు తెలంగాణ ఉద్యమకారులకు ఏం చేయలేదు. తెలంగాణ ఉద్యమ పద్నాలుగు వందల మంది అమరవీరులు చనిపోతే వాళ్ళ కుటుంబాలు ఇవాళ బజార్లో పడ్డాయి. తెలంగాణ ఉద్యమం కోసం పనిచేసే ఉద్యమకారులు కూడా వాళ్ళ జీవితాలు మొత్తం కూడా ఆగమైనాయి. కాబట్టి ఆ తర్వాత మొన్న జరిగేటువంటి ఎన్నికల్లో ఈ ఉద్యమకారులు నిన్ను బొందవేయడం జరిగింది. అదేవిధంగా ఆనాడు కాంగ్రెస్ గవర్నమెంట్ సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది. ఇవాళ కూడా అదే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మేనిఫెస్టోలో మీ ఉద్యమకారులను గుర్తిస్తాం మేము, గుర్తించి రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు ప్రకటన చేసిర్రు. కాబట్టి అయ్యా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు, మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఉద్యమకారులము మలిదశ తెలంగాణ ఉద్యమకారులు ఉద్యమకారుల కోసం రెండు వందల యాభై గజాల స్థలం ఇవ్వాలి. దాంట్లో భాగంగానే ఇంటి నిర్మాణం పూర్తి బాధ్యత మీరే తీసుకోవాల్సిన అవసరం ఉంది. నెంబర్ టూ, రెండోది ఉద్యమకారులకు ఇరవై ఐదు వేల పింఛని వాళ్ళని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా పద్నాలుగు వందల మంది కుటుంబాలు అమరవీరులయ్యారు. ఆ కుటుంబాలకు ఇరవై ఐదు ఒక్కొక్క కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సాయం ప్రకటించాలి. ఆ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. అదేవిధంగా తెలంగాణ ఉద్యమం కోసం, మల్లేశ ఉద్యమం కోసం పనిచేసే ఉద్యమకారుల పిల్లలకు, ఆ కుటుంబాలకు విద్య, ఉచిత విద్య, ఉచిత వైద్యము కార్పొరేట్ లెవెల్లో అంది అందించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఉద్యమకారులని మేము మీరు గుర్తించారు కాబట్టి మీ ప్రభుత్వానికి మేము మా ఉద్యమకారులు ఎప్పుడైనా అండగా ఉంటారు. అదేవిధంగా ఇక్కడి నుంచి ఈ సోమాజిగూడ ప్రెస్ ప్రెస్ క్లబ్ నుంచి మా ఉద్యమ ప్రస్తావన స్టార్ట్ అవుతున్నది. ఈ ఉద్యమము అంచెలంచెలుగా ప్రభుత్వంపై శాంతియుతంగా ఒత్తిడి తీసుకొచ్చి ఉద్యమకారుల యొక్క డిమాండ్స్ను సాధించుకోవాలని చెప్పేసి ఉద్యమకారులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమకారులందరూ కూడా పిలుపునిస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై జై తెలంగాణ.